NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఐక్యత, కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day. Jaganmohan గారి నాయక.
నమస్కారం, అస్సలాము అలైకుం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలో వస్తేనే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని తీసేస్తామని చెప్పి ఏ విధంగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ వల్ల ఈరోజు ముస్లిం మైనార్టీలో పేద పిల్లలందరూ కూడా ఏ ఒక మంచి పొజిషన్స్లో ఉన్నారంటే కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్ అందరు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు మన పేద పిల్లలు అనేక రంగాల్లో డాక్టర్స్ కానివ్వండి, ఇంజ ఇంజనీర్స్ కానివ్వండి, ఎంఆర్ఓలుగా, డిఆర్ఓలుగా, ఆర్టీఓలుగా ఈరోజు అనేక పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారంటే కూడా అది కేవలం మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బ్లెస్సింగ్స్ అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిన్న నిన్న మొన్నటి రోజున అసదుద్దీన్ ఓవైసీ గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. నాకు కూడా అప్పుడే తెలిసింది ఈ ఫోర్ పర్సెంట్ గురించి ఎలా ముందుకు తీసుకెళ్లారంటే ఆయన చెప్పడం జరిగింది. టూ థౌజండ్ ఫోర్లో గులాం నబీ ఆజాద్ కాంగ్రెస్ అబ్జర్వర్గా హైదరాబాద్కి వచ్చినప్పుడు యూసుఫ్ సుల్తాన్ అని వాళ్ళ ఇంట్లో ఏదో భోజనానికి వెళ్ళారంట. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, వాళ్ళ తండ్రి గారు సలాహుద్దీన్ ఓవైసీ గారు. అక్కడ ఈ మాట తీసుకొచ్చారంట వాళ్ళు, ఇట్లా ముస్లిమ్స్ చాలా వెనుకబడి ఉన్నారు, ముస్లిం మైనార్టీస్కి ఒక రిజర్వేషన్ తీసుకొస్తే బాగుంటుందని చెప్తే ఆ రోజు వీళ్ళంతా చెప్పడంతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ మాటని ముందుకు తీసుకోవడం వెళ్ళ వెళ్ళడం జరిగిందంట. ఆయన ఫార్వర్డ్ చేసినారు. అనేక ఇబ్బందులు కూడా కలిగినాయి అప్పట్లో. కొన్ని కోర్టులో, సుప్రీంకోర్టులో రిజెక్ట్ అయింది. ఆ తర్వాత సచార్ కమిటీలో దీనికి నివేదిక కావాలని చెప్పేసి కూడా seven high high level member committee కూడా ఏర్పాటు చేయడం జరిగింది, ఫార్మర్ మన మన్మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో. ఇది ఆయన అంతా మొత్తం చూసినాక ఇరవై నెలల తర్వాత మొత్తం ఇదంతా గ్రౌండ్ లెవెల్లో అంతా దీనికి ఎంక్వైరీ చేసినాక ఎస్సీ ఎస్టీ కన్నా కూడా సోషల్, ఎకనామిక్, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా ముస్లిం మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారు. వీళ్ళకి రిలీజియన్ పరంగా కాకుండా ఈ బేసిస్ కింద తీసుకుంటే కన్నా వాళ్ళకి ఖచ్చితంగా మనము రిజర్వేషన్ కల్పించవచ్చు అని చెప్పి ఉద్దేశంతో మన బ్యాడ్ టైం ఉండి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది. అవునా, ఆయన పుణ్యాన్నే ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వచ్చిందని కూడా మీ అందరికీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఏ విధంగా ముస్లిం మైనార్టీకి ప్రాధాన్యత ఇస్తున్నారు మీరు అందరూ ఒకసారి గమనించాలా. ఎక్కడ ఒక్క చిన్న ఇష్యూ కూడా లేకుండా ఈరోజు మన యాభై ఎనిమిది నెలలు పరిపాలన చేసిన ఘనత కూడా ఎవరున్నారంటే దేశ చరిత్రలో మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ముస్లింలకు గత యాభై ఎనిమిది నెలల్లో ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత ఒకసారి మీరు అందరూ గమనించాలా. డిప్యూటీ CM ఇవ్వడం జరిగింది, శాసన మండలి వైస్ చైర్మన్గా జకియా ఖానం గారికి ఇవ్వడం జరిగింది, నాలుగు ఎమ్మెల్యేలుగా చేశారు, ఎమ్మెల్సీలుగా చేశారు, అనేక చైర్మన్ పోస్టులు ఇవ్వడం జరిగింది, వక్ఫ్ బోర్డ్ చైర్మన్స్ కానివ్వండి అనేక విధాలుగా. అదేవిధంగా మన గౌరవ అనంతపురం గౌరవ శాసనసభ అనంత అనంత వెంకటరామరెడ్డి గారి నేపథ్యంలో కూడా ఈరోజు ఉమ్మడి జిల్లాలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు అనేక పదవులు కూడా ఇచ్చేయడం జరిగింది. నన్ను మేయర్గా, మార్కెట్ యార్డ్ చైర్మన్గా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా, డిస్టిక్ మైనార్టీ ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా, మన గౌస్బెగ్ గారికి డైరెక్టర్, ఉర్దూ అకాడమీ చైర్మన్గా అనేక పదవులు, ఇన్ని పదవులు ఇచ్చి రాజకీయంగా ఆర్థికంగా లిఫ్ట్ చేసిన ఘనత కూడా ఎవరు ఉన్న దేశ చరిత్రలో అంటే కనుక మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలా. గతంలో కేవలం ఓట్ బ్యాంక్ మాత్రమే వాడుకున్న చంద్రబాబు ఒక ముస్లిం మైనార్టీని మంత్రి పదవి కూడా ఇవ్వని దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు కూడా మీ అందరూ ఒకసారి గమనించాలా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇమాం మౌజన్లకు గౌరవవేతనం పెంచడం కానివ్వండి, గత ప్రభుత్వంలో కేవలం రెండు వేల కోట్లు ముస్లిం వెల్ఫేర్ స్కీమ్స్కి అందిస్తే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు ముస్లిం సోదరులకు అందించిన ఘనత కూడా ఎవరు అంటే మనం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత సంవత్సరం హజ్కి వెళ్ళినప్పుడు ఎనభై ఎనభై వేల రూపాయలు అధిక అదనంగా ఉందని చెప్పి చెప్పడంతో విజయవాడ నుంచి కొత్తగా ఎంబార్కేషన్ పాయింట్ అపాయింట్ చేసినప్పుడు వీళ్ళందరూ కూడా సెంట్రల్ మినిస్టర్తో పోయి కలిసి స్మృతి ఇరానీ గారితో కలిసినప్పటికీ కూడా అప్పుడు ఆ డబ్బులు రీఫండ్ కావ కాలేదు. మళ్ళీ మన డిప్యూటీ CM గారు కూడా వాళ్ళందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే వెంటనే పద్నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలని అప్పటికప్పుడు రీఫండ్ కూడా చేయించిన ఘనత కూడా ఎవరు ఉన్నట్టు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. హైదరాబాద్ నుంచి దూరం అవుతుంది మనకి ఎయిర్పోర్ట్, మన ఎంబార్కేషన్ పాయింట్ విజయవాడ నుంచి పెట్టాలని చెప్పి ఉద్దేశంతో అది కూడా అరేంజ్ చేశారు. ఈ వచ్చే నెల నుంచి కూడా విజయవాడ నుంచి కూడా హజ్కి పోయే యాత్రికులు పోయే దాన్ని కూడా సిద్ధంగా ఉన్నారని మీ అందరూ తెలుస్తున్నారు. హర్దిల్ మే వైఎస్ఆర్ అనే కార్యక్రమం కూడా దేశ చరిత్రలో ఎవరు చేసిండారు, ప్రతి మసీద్లో వెళ్ళి మసీద్ కమిటీ వాళ్ళతో చర్చించి ఆ మసీద్ సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, ఆ చుట్టుపక్కల ఏమైనా సమస్యలు ఉంటాయా అవి కూడా కనుక్కోండి మీరు అని చెప్పేసి అవి కూడా మేము ప్రతి ఒక్క మసీద్ కూడా వెళ్ళొచ్చిన సందర్భాలు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో కూడా ఎప్పుడూ లేని విధంగా ఏడు మైనార్టీ సీట్లు అందించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలా. బీజేపీకి మనం టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లే. ఇవన్నీ కూడా ఇవి ప్లస్ మైనస్లు మీద అన్నీ కూడా గమనించి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అందిస్తున్నారు, ఎక్కడ ఏ విధంగా కూడా ఒక్క టీడీపీ, బీజేపీ, జనసేన అన్నీ కలిసికట్టుగా ఏకమే అందరూ వస్తున్నా కూడా మేము ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు, రాజకీయంగా ముస్లిం మైనార్టీకి అండగా నిలుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా మేమందరూ కూడా మద్దతు ఉంటామని తెలియజేస్తున్నాను. మరొక విషయం, పోలింగ్ సందర్భంగా మే పదమూడో తారీఖున పోలింగ్ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అనుకుంటున్నారో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై స్థానాలు ఎమ్మెల్యేవి, అదేవిధంగా ఇరవై ఐదు ఎంపీ స్థానాల్ని ఖచ్చితంగా ఆయనకి మనం అందరూ కూడా మద్దతు ఉండి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఏ విధంగా అయితే పోలింగ్ రోజు మే పదమూడు తేదీన మన ముస్లిం మహిళలు చాలామంది బయటికి రారు. ఆ రోజు చాలామంది మగవాళ్ళు వెళ్ళి వేసి వచ్చేస్తారు, ముస్లిమ్స్ బయటికి రారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే రెండు మూడు మూడు నెలల ముందు నుంచి కూడా ప్రతి ఒక్క మసీదులో కూడా ఈ క్యాంపెయిన్ చేయడం జరిగింది పోలింగ్ గురించి. మనం ఖచ్చితంగా మా మహిళలు కానివ్వండి, ముసలోళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు పొద్దున్నే వెళ్ళి పోలింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఏ విధంగా ప్రతి ఒక్కరు పోల్ చేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ ఫోర్ పర్సెంట్ ఏ విధంగా అయితే వీళ్ళు అధికారం వస్తే తీసేస్తామంటున్నారో మనమందరం కూడా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ముందుగానే పోల్ చేసుకుంటే కన్నా వాళ్ళు అధికారం రారు, ఇవి చేసేవి కూడా ఉండవు. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దీనికి అండగా ఉంటారని ఖచ్చితంగా మీ అందరికీ తెలుస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీరందరూ మంచి మెజారిటీ గెలిపించి మన గౌరవ శాసనసభ అనంత వెంకటరామిరెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీగా నిలబడిన శంకర్ నారాయణ గారికి కూడా ప్రతి ఒక్క కులం, మతం ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ ఏ విధంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుస్తున్నాను. Thank you.